ప్రజలపై గణేశుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని బీఆర్ఎస్ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డితో కలిసి ఆయన దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జన వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని లక్ష్మీ నరసింహారావు సూచించారు. అనంతరం భగవంతరావు నగర్లోని వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, సీనియర్ నాయకులు పొలాస నరేందర్, మాజీ కౌన్సిలర్లు నిమిశెట్టి విజయ్, నరాల శేఖర్, మహేష్ పాల్గొన్నారు.
వేల ఇరవై సంవత్సరంలో వినాయక చవితి పండుగ పురస్కరించుకొని తెలంగాణ చవితిలో గత పద్దెనిమిది సంవత్సరాల నుండి అనివాయితీగా వస్తున్న బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన గణనాథుకి ఈరోజు దర్శించుకొని పూజ చేసి మరి మా పార్టీ నాయకుల అందరి సమక్షంలో మరి పట్టణ ప్రజలతో పాటు ఈ వేములవాడ నియోజక ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. మరి అందరికి కూడా మరి ఆ గణనాథుడు ఆయు ఆరోగ్యాలు, ముఖ్యంగా వర్షాలు, మరి వారి పూజ స్టార్ట్ అయినప్పటికీ వర్షాలు కూడా బాగా పడతా ఉన్నాయి. మరి రైతులకు కూడా మరి మంచి పంట రావ పంట పండాలని ఆశీర్వదించాలని వారిని వేడుకోవడం పట్టణ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి.